ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. Hi and I'm doctor Bhargav devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ ఏంటంటే విపరీతమైన కామము, తర్వాత ఈ పోర్నోగ్రఫీ, ఇవి చూడడం ఎలా అరికట్టాలి అని ఒకరు కామెంట్ చేస్తారనమాట. నాకు కూడా ఇది డిఫరెంట్ టాపిక్ అనిపించి నేను దీని మీద వీడియో చేస్తున్నాను. మీరు ఆ కామెంట్ చూడొచ్చు ఇక్కడ. సో విపరీతమైన కామం అంటే వాళ్ళు ఏం కామెంట్ చేశారంటే పోర్నోగ్రఫీని అన్కంట్రోల్గా చూడాల్సి వస్తుంది కాబట్టి ఏదైనా విధి విధానం ఉందా అని చెప్పారు. ఎస్ అండి, కొంతమంది చూడండి పోర్నోగ్రఫీని చాలా భయంకరంగా చూస్తుంటారు. ఒకవేళ సీక్రెట్గా మీరు వాళ్ళ గూగుల్ హిస్టరీ కానీ ఇలాంటివి చూసినట్లయితే చాలా భయంకరమైన వెబ్సైట్లన్నీ కూడాను మనకు బయటపడుతూ ఉంటాయి. సో అంటే Porn addiction అనేది బాగా అయిపోతుంది అన్నమాట. ఎంతటి అడిక్షన్ అంటే కొంతమంది ఇంకా అస్సలకి ఉండలేరు, Porn చూడకోకుండా ఉండలేరు, కొన్ని కొన్ని రకాల పనులు చేయకోకుండా కూడా ఉండలేరు అనమాట. ఆ పనులు ఏంటివి అనేవి ఇంకా అందరికీ తెలుసు. కాబట్టి వీటిని ఎట్లా అరికట్టాలి అంటే తంత్రపరంగా ఏదైనా ఉందా దశమహావిద్యల పరంగా అంటే ఎస్, ప్రతి ప్రాబ్లంకి దశమహావిద్యల్లో ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. మరి ఏం చేస్తే ఇది క్లియర్ కంట్రోల్ అవుతుంది, క్లియర్ ఆఫ్ అవుతుంది అంటే చూడండి, ఇద్దరు దేవతలు ఇటువంటి వాటికి చాలా సూపర్గా మనకు ఉన్నారనమాట. వాళ్ళే నెంబర్ 1 చిన్నమస్తా, నెంబర్ 2 ధూమావతి. చిన్నమస్తా ఎందుకయ్యా చిన్నమస్తా అంటే, చిన్నమస్తా దేవత కామ కోరికలను తన స్వతహాగా అణిచిపట్టి వేసినది చిన్నమస్తా దేవత. ఎప్పుడైతే మీరు చిన్నమస్తా మంత్రజపం అనేది స్టార్ట్ చేస్తారో నెమ్మదిగా మీలో కామం అనేది అణుచుకెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే ఆమె యొక్క డిపిక్షన్ మీరు చూస్తే కామాన్ని, రతి మన్మధులు అట్లాంటి కామాన్ని కూడా ఆమె అణిచి పట్టిన దేవత. ఆమె మంత్రజపం మీరు ఎప్పుడైతే చేస్తారో మీలోని ఆ కామ స్థాయి తగ్గిపోతుంది. ఆటోమేటిక్గా మీరు అనేది మీకు సంచిత కర్మ కూడా తొలగిపోతూ మీకు చాలా వెరీ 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 గుడ్గా, అంటే మరు జన్మల్లో ఇదంతా క్లియర్ ఆఫ్ అయిపోయి మరు జన్మలో ఉత్తమోత్తమ జన్మ దిశగా ఆమె ముందరికి తీసుకెళ్తుంది, కంప్లీట్గా కామాన్ని తగ్గించేసి. ఇక్కడ కామం అంటే మీరు రెండు రకాలుగా అనుకోవచ్చు. ఒకటి కోరికలు. కోరికలు అంటే ఇప్పుడు చూడండి, చిన్నమస్తా దేవతను చేయడం ద్వారా మనలో కోరికల స్థాయి కూడా తగ్గిపోతూ ఉంటుంది అనమాట. 100 ఉన్న కోరికలు 80 అవుతాయి, 60 అవుతాయి, 30 అవుతాయి, 20 అవుతాయి. సో ఇలా సాధన స్థాయిని బట్టి. అదేవిధంగా కామం అంటే ఇంకొక యాంగిల్లో మనం చూసుకుంటే ఈ విపరీతమైన ఈ సెక్సువల్ డిజైర్స్ అనేది కూడా చిన్నమస్తా చేయడం వల్ల చాలా మటుకు తగ్గిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మీకు అసలుకి ఆ కామము, ఆ సెక్సువల్ డిజైర్స్ అనేవి కూడా మీలో రావు. That is the power of Chinnamasta. ఎందుకంటే మిమ్మల్ని అక్కడి నుంచి కట్ ఆఫ్ చేయడమే కదా ఆమె యొక్క ఇది. చిన్నమస్తా ఎక్కడ నిలబడి ఉంటుంది? రతి మన్మధుల మీద నిలబడి ఉంటుంది. కాబట్టి మీకు కూడా ఆ కామాన్ని అణిచివేసే విధంగా ఆమె ప్రయత్నం చేస్తుంది. మీరు జస్ట్ ఆమె మంత్ర జపం చేసినంత మాత్రం చేతనే. ఇక రెండవది ధూమావతి దేవత. ఎందుకు ధూమావతి అంటే, ధూమావతి దేవత ఉచ్చాటన దేవత. మీరు ఎవరి మీదైనా ప్రయోగం చేసినా కూడా ధూమావతి ఉచ్చాటన చేసేస్తుంది వాళ్ళని. అంటే మీలోని ఇటువంటి ఈ తృష్ణలు, ఈ కోరికలు, ఇటువంటి కామ పిశాచి పరంగా ఉన్న కోరికలు, ఉదయాన్నే లేయాలా, బ్లూ ఫిలిమ్స్ చూడాలా, పోర్నోగ్రఫీ చూడాలా, భయంకరంగా అవి లేకపోతే ఉండలేము, కొన్ని పనులు అస్సలు చేయకోకుండా ఉండలేము. కొంతమంది అది రోజుకు 2 సార్లు 3 సార్లు అంట, ఎట్లెట్లా భయంకరంగా అవి చేస్తూ ఉంటారు. ఒక ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కొంతమంది. సో వీటన్నిటి కూడా ధూమావతి ఉచ్చాటన ప్రయోగం అనేది 100కి 100% రిజల్ట్ ఇస్తుంది. మీరు ధూమావతి దేవత మంత్రాన్ని చేయడం మాత్రం, జపం చేయడం మాత్రం చేతనే మీలోని కామస్థాయి మొత్తము హుష్ కాకి అని ఎగిరిపోతుందన్నమాట. అంతటి బలమైన దేవత, తాంత్రిక ఉత్కృష్ట దేవత ధూమావతి దేవత. ధూమావతి మంత్రజపం చేసినంత మాత్రం చేతనే మీలోని ఆ కోరికల స్థాయి విపరీతంగా తగ్గిపోతుంది. ఏ కారణం అనేది మీరు సంకల్పం తీసుకొని ఉచ్చాటన ప్రక్రియ అంటే ఆ స్థాయి, అంటే మీరు ఆ సాధన స్థాయికి మీరు వెళుతున్నారనుకోండి, కంప్లీట్గా మీలో ఉన్న ఈ సెక్సువల్ డిజైర్స్ అనేది కంప్లీట్గా మొత్తము వెళ్ళిపోతాయి. అంతటి శక్తి దేవత ధూమావతి దేవత, ఉచ్చాటనకు ఆద్య దేవత అన్నమాట. కాబట్టి సింపుల్గా చెప్పాలంటే చిన్నమస్తా దేవత, ధూమావతి దేవత మంత్రాల్ని మీరు జపం చేసుకోండి. అత్యద్భుతమైన ఫలితాలు మీరే చూస్తారు. జస్ట్ ఒక 11 రోజులు దీక్షగా జపం చేయండి. 11 రోజులు దీక్షగా జపం చేయండి. చూడండి మీలోనే ఆ మార్పు చూడండి. మనసు పెట్టి చేయండి. ఊరికే లేచినామమ్మ, కూర్చున్నామమ్మ, ఆసనం మీద చక్క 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 అన్నామమ్మ, ఇంకా పరుగో పరుగు అన్నారంటే కాదు. మనసు పెట్టి మనసు లగ్నం చేసి చేయండి. చిన్నమస్తా ధూమావతి మంత్రాన్ని ఎంతటి అద్భుతంగా వర్క్ చేస్తుంది అంటే అంత అద్భుతంగా వర్క్ చేస్తుంది. అర్థమవుతుందా? సో ఏమంటే జపం చేసేటప్పుడు మీరు పంచముఖి రుద్రాక్షమాల తీసుకోండి. ఆ రుద్రాక్షమాల తీసుకొని 108 జపం చేయండి. చాలా అత్యద్భుతంగా వర్క్ చేస్తుంది. దక్షిణం దిక్కు తిరిగి చేయండి జపము. చూడండి మీలో మార్పు. 11 రోజులు చేసి చూడండి. మార్పు రాకపోతే మీరు నిజంగా కామెంట్ పెట్టండి, ఓకేనా? ఎందుకంటే దశమహావిద్యలతో అంత ఈజీ కాదండి. వాళ్ళు చేయలేనిదంటూ ఏదీ లేదు. మనసు పెట్టి చేయండి. మీరు బల్లులు పంచమకారాలు పక్కకు పెట్టేసి కూర్చోండి, ఎంచక్క స్నానం చేయండి, కూర్చోండి, దక్షిణముఖంగా కూర్చోండి, ఆసనం వేసుకోండి, ఏదైనా మ్యాట్ ఉంటే తెచ్చుకోండి, లేదంటే ఒక సాప వేసుకోండి. దర్భశాప మరీ ఉత్తమము.
సో అది వేసుకొని కూర్చోండి, దక్షిణం సైడ్ తిరగండి. మధ్యాహ్నము మీకు ఉచ్చాటన ప్రక్రియకు చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది కాబట్టి మధ్యాహ్నం చేస్తే వీలైతే మధ్యాహ్నం చేయండి, లేదంటే నైట్ చేసుకోండి. చాలా అత్యద్భుతంగా మీరే 11 డేస్లో తగ్గిపోయినాయండి మాకు చాలా వరకు. అంటే ధర్మబద్ధంగా ఉన్న కామం కాదు నేను చెప్తుండేది, అది ఉండాలి. ధర్మబద్ధంగా ఉన్న కామం ఉంటేనే మీకు ఏదైనా పిల్లలు, పుత్ర పౌత్రులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అది కాదు నేను చెప్తుంది. ఈ ఇల్లీగల్ అఫైర్స్, చాలామంది ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకుంటుంటారు, వాళ్ళు కూడా ఈ ధూమావతి చిన్నమస్తా సాధన చేయొచ్చు. మొగుళ్ళు పెట్టుకున్నారనుకోండి పెళ్ళాలు చేయొచ్చు, పెళ్ళాలు పెట్టుకున్నారంటే మొగుళ్ళు చేయొచ్చు. ఇంట్లో చేసినంత మాత్రం చేతనే వాళ్ళలో మార్పు వస్తుంది. మీ అవునండి మాకు సంస్కృతం రాదు, సంకల్పంలో అవన్నీ మేము చెప్పలేమంటే జస్ట్ మనసులో పేరు చెప్పుకోండి, మంత్రజపం చేయండి, చూడండి రిజల్ట్స్. 11 రోజులు చేయండి, ఎంత అద్భుతమైన ఫలితం వస్తుందో చూడండి మీరే. ఓకేనండి. సో ఇక నెక్స్ట్ దానిలో మనము ఏ మాలలు వేటికి వాడాలి, ఏ డైరెక్షన్స్లో ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి, తర్వాత ఏ విధమైన ఆసనాలు వేస్తే మనకు అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి అనేది మనం వచ్చే వీడియోలో తెలుసుకుందామండి. సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై మా చిన్నమస్త, జై మా ధూమావతి.